ఆసిఫాబాద్ జిల్లా జైనూర్, సిర్పూర్, లింగాపూర్ మండలాల్లో నూతన రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ వెంకటేష్ హాజరై అర్హులకు రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నూతన రేషన్ కార్డు రాని వాళ్ళు ఎలాంటి భయాందోళనకు గురి కావద్దని కలెక్టర్ అన్నారు. రేషన్ కార్డుల పంపిణీ అనేది నిరంతర ప్రక్రియ అని తెలియజేశారు. రేషన్ కార్డులు రాని వాళ్ళు మీ సేవా కేంద్రంలో దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు.
సో ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ బట్టి మనము అధికారులని ముందు వచ్చి ఈ కార్యక్రమానికి, పంపిణీ కార్యక్రమానికి చేయడం జరుగుతుంది. సో దీంట్లో కొన్ని విషయాలు అంటే మీకు ఇప్పటి వరకు కట్ ఆఫ్ విలేజెస్, మన దగ్గర వర్షాలు ఎక్కువ అవుతుందని మనం మూడు నెలది ఒక మూడు నాలుగు మండలాలు అయింది. ఈ రోజు మీది ఒకటి జైనూరు, తర్వాత సిర్పూర్, లింగాపూర్ ఇది పెట్టుకోవడం జరిగింది ఈ రోజు. సో ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ బట్టి మనము అధికారులని ముందు వచ్చి ఈ కార్యక్రమానికి, పంపిణీ కార్యక్రమానికి చేయడం జరుగుతుంది. సో దీంట్లో కొన్ని విషయాలు అంటే మీకు ఇప్పటి వరకు కట్ ఆఫ్ విలేజెస్, మన దగ్గర వర్షాలు ఎక్కువ అవుతుందని మనం మూడు నెలది కొత్త రేషన్ కార్డ్స్ హండ్రెడ్ పర్సెంట్ మీకు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దానికి మంచిగా సద్వినియోగం చేసుకోవాలి. That is most important. చాలా ఇంపార్టెంట్ అంటే సన్న బియ్యాన్ని మీకు వస్తుంది. నేను కూడా కొన్ని ఇల్లు కూడా వెళ్ళి అదే సన్న బియ్యం వాళ్ళు కూర్చొని తినడం జరిగింది. సో ఇప్పుడే చెప్పినట్టు దాంట్లో ఎఫ్ఆర్కే కర్నల్స్ ఉంటాయి, అన్ని బాగా ఉంటాయి. సో అందరూ మంచిగా సద్వినియోగం చేసుకోవాలి. మీ మీ కుటుంబాల కోసమే ఇదన్నీ మనం ఇవ్వడం జరుగుతుంది. అడ్మినిస్ట్రేషన్ మీ ముందు వచ్చి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇది సేవలు అందించాలని కోరుకుంటూ ఇది రావడం జరిగింది ఈ రోజు. సో దీంతో పాటు రేషన్ కార్డ్ కి నా ప్రజావాణిలో కూడా మీరు వచ్చేవారు, సార్ నాకు ఇంకా నేను అప్లై చేశాను కానీ రేషన్ కార్డ్ ఇప్పటి వరకు రాలేదు.